కర్నూలు డిస్టిక్ ఎస్పీ గారైన శ్రీ విక్రాంత్ పాటిల్ గారి ఆదేశాల మేరకు, ఆదోని ఎస్డిపిఓ గారు ఎం హేమలత గారి సూచనల మేరకు, మధు హాస్పిటల్ యాజమాన్యమైన గుర్రెడ్డి గారు ఇచ్చిన కంప్లైంట్ మేరకు, అతని కంప్లైంట్ ఏమనగా ఎన్టీఆర్ వైద్య సేవల్లో అవకతవకలు జరుగుతున్నాయని, ఆ అవకతవకల మీద ఒక ఇద్దరు పేర్లు వచ్చేసి కమ్మి ఏనుగులు రఘునాథ్, వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు, బసాపురం గ్రామం, ఆదోని మండలం, కమ్మి అడివేష్ సేమ్ గ్రామస్తుడు. వీళ్ళిద్దరు కలిసి ఎన్టీఆర్ వైద్య సేవల్లో అవకతవకలు ఉన్నాయని చెప్పేసి పీజీఆర్ పిటిషన్ పెట్టి, ఆ పిటిషన్ విత్డ్రా చేసుకోవాలంటే యాభై లక్షలు ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేసినారు. దాంట్లో భాగంగా ముప్పై తొమ్మిది లక్షలకు డీల్ కుదిరింది. దాంట్లో ఐదు లక్షలు అడ్వాన్స్ ఇచ్చేలాగన వాళ్ళిద్దరు డీల్ కుదుర్చుకొని, దాంట్లో అతని గుర్రెడ్డితో బలవంతంగా ఇది బ్లాక్మెయిల్ చేస్తూ, నేను ఈ కంప్లైంట్ విత్డ్రా చేసుకోవాలంటే ఇంత ఇంత ఇవ్వాల్సిందే అని చెప్పి చేయడం జరిగింది. దాంట్లో ఉమ్, దాంట్లో భాగంగానే అతనితో ఒక ఫోన్ పేలో పదివేలు రూపాయలు కొట్టించుకోవడం కూడా జరిగింది. తర్వాత అతను ప్యారలల్ గా మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ కంప్లైంట్ ఇచ్చినారు. ఆ అతని కంప్లైంట్ మేరకు మేము కేసు రిజిస్టర్ చేసినాం. దీంట్లో భాగంగా నోటీసులు ఇవ్వడానికి ఇద్దరు కానిస్టేబుల్ని పంపిస్తే, ఆ, మా దగ్గరకు వచ్చి మీరేంద్ర, మాకు ఎంత పెద్ద పెద్ద లీడర్లు తెలుసు, అధికారులు తెలుసు, మీరేంది మా దగ్గరకు వచ్చిందని చెప్పేసి కానిస్టేబుల్ను దుబ్బి, ఒక కానిస్టేబుల్ కొడితే, చేతి మీద కొడితే చేయి వాచి ప్లస్ ఆ, చేతికి వాపుడు గాయం జరిగింది. ఆ ఇద్దరిని మళ్ళీ మేము తీసుకుని వచ్చి కౌన్సిలింగ్ ఇచ్చి ఈ రోజు రిమాండ్ చేయడం జరుగుతుందండి. వీళ్ళపైన నేను ఎంక్వైరీ చేస్తే గతంలో కూడా చాలా మంది పైన పీజీఆర్ఎస్ పిటిషన్లు పెట్టడం, ఆర్టీఐ యాక్ట్ లో ఇర్రిలవెంట్ ఇర్రిలవెంట్ గా ఆర్టీఐ యాక్ట్ లో పెట్టడము, వాళ్ళు కాంప్రమైజ్ కావాల్సి ఆ, కావడం కోసము డబ్బులు డిమాండ్ చేస్తున్నట్టుగా మనకు కొంచెం సమాచారం ఉంది. అయితే ఎక్కడ కూడా మనకు రికార్డెడ్ కంప్లైంట్ రాలేదు. వీళ్ళని మా అదుపులోకి తీసుకున్న తర్వాత చాలా మంది మాకు ఫోన్లు చేసి ఆ, ఈ రకంగా ఆ, మమ్మల్ని ఇబ్బంది పెట్టినారని చెప్పడం జరిగింది. ఇంకొకటి వచ్చేసి ఒక ఈ మధ్య కాలంలో టూ డేస్ బ్యాక్ కూడా పంచాయతీరాజ్ శాఖ డిఈ గారిని కూడా సేమ్ ఆర్టీఐ యాక్ట్ లో, అంటే ఇర్రెలవెంట్ పర్సనల్ డేటా అడిగి ఆమెను కూడా వేధించినారని చెప్పేసి మా దగ్గర సమాచారం ఉన్నది. వాళ్ళని ఈరోజు పదకొండు గంటలకు అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది. ఇంకా ఇప్పుడు నేను ఈ సం- ఈ సందర్భంగా తెలియజేయనగా చాలా మంది పిటిషన్ మంగర్స్, లిటిగెంట్స్ నేను ఒకటే ఒకటి చెప్తున్నాను. నిస్వార్థంగా చేస్తే ఓ సరే సరే, ఏదైనా ఇట్లా స్వార్థ స్వార్థంతో స్వలాభం కోసం ఏదైనా ఎక్స్టార్షన్ చేసినా, డబ్బులు డిమాండ్ చేసినా, బ్లాక్ మెయిల్ చేసినా, కఠినంగా కౌన్సిలింగ్ ఇచ్చి చట్ట పరిధిలో ఎంతవరకు గట్టి యాక్ట్ చేయాలో అంతవరకు గట్టి యాక్ట్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you, అందరికీ నమస్కారం.
సార్, వీరందరూ ఫిర్యాదు ఇచ్చారు సార్. మీకు ఎవరైతే మొబైల్ ద్వారా మీకు ఫిర్యాదు ఇచ్చారో వీరందరూ రాతపూర్వకంగా మీకు ఫిర్యాదు
వాళ్ళు రాతపూర్వకంగా ఎవరేం ఫిర్యాదు లేదు లేదు మాకున్న సమాచారం ఇండైరెక్ట్ గా సార్ వాళ్ళని వేధించినారంట, వాళ్ళని వేధించినారంట అని ఇండైరెక్ట్ సమాచారం ఉంది కానీ డైరెక్ట్ ఫిర్యాదులు ఎవరి ద్వారా అందలేదు.
సార్, ఇదంతా చర్చ మధ్యవర్తుల ద్వారా జరిగిందా లేకపోతే ఎట్లా సార్?
ఎట్లా మధ్యవర్తి? డైరెక్ట్ గుర్రెడ్డి అనేవాడు, ఆ దాని సారీ గుర్రెడ్డి అనే వ్యక్తి టు కంప్లైంట్ ఎవరు అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో ఏ రఘునాథ్, అడివేష్ అనే ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన చర్చ.
అంటే వాళ్ళు
ప్లేస్ వచ్చేసి శ్రీనివాస్ భవన్ పక్కల ఏం తెలుసు, కృష్ణ భవన్, కృష్ణ భవన్ అండి.
హలో ఫ్రెండ్స్, నేను మీ వెంకట్ యాదవ్. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే, జనరల్గా మనం రోజువారీ లైఫ్లో మిల్క్కి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ ఎన్నో యూజ్ చేస్తూ ఉంటాం. లైక్ అంతెందుకండి, పొద్దున్న లేస్తూనే టీ తాగుతూనే మన డేని అనేది స్టార్ట్ చేస్తాం. అలా రోజువారీ లైఫ్లో పాలకి సంబంధించినటువంటి పన్నీర్ కానివ్వండి, అండ్ కర్డ్ కానివ్వండి, మిల్క్ కానివ్వండి, అండ్ దాంతోపాటు గీ, మిల్క్ షేక్స్, ఇలా ఒకటేంటి పాలకు సంబంధించి అనేక వెరైటీ ఐటమ్స్ని మనం మన రోజువారీ లైఫ్లో టేస్ట్ చేస్తూ ఉంటాం. సో అలా మనకు ఎన్నో బ్రాండ్స్ అనేవి మార్కెట్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. సో వాటిలో ఒక బ్రాండే మదర్ డైరీ అనే ఒక కొత్త బ్రాండ్ మార్కెట్లో అయితే వచ్చేసింది. సో ఈ మదర్ డైరీ అనేది కొత్త బ్రాండ్ ఏం కాదు, ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి కూడా మార్కెట్లో అవైలబుల్ అయితే ఉందన్నమాట. సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ ద్వారా అప్రూవ్ అయినటువంటిది. అండ్ మనందరికీ ఐడియా ఉంటుంది కదా శ్రీజ మిల్క్ అని. సో శ్రీజాకు సంబంధించినటువంటి మిల్క్ ప్రోడక్ట్స్ ఇప్పుడు మనకు మదర్ డైరీ మిల్క్ ప్రోడక్ట్స్గా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఎలాంటి ఇబ్బంది ఏం లేదనమాట. శ్రీజ పాలకు సంబంధించి ఎలాంటి క్వాలిటీ ఉంటాయో మనందరికీ కూడా తెలిసిందే. సో అదే క్వాలిటీతో మనకు మదర్ డైరీగా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. సో మీరు అందరూ కూడా ఒకసారి టేస్ట్ చేయండి. ఖచ్చితంగా మీ అందరికీ కూడా నచ్చే విధంగానే ఈ మిల్క్ ప్రోడక్ట్స్ అనేవి ఉంటాయని అయితే చెప్పొచ్చు అనమాట. సో ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆదోని. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, Herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.